నమస్తే. నేటి నా మంచి మాట: పరుల నింద చేసి పరిహాసమును జేయ పలుకరించరెవరు తులువయనుచూ. పరుల నింద చేసి పరిహాసమును జేయ పలుకరించరెవరు తులువయనుచూ. పలుచనగుదువీవు పరనింద చేసిన, పలుచనగుదువీవు పరనింద చేసిన మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ ఆ. మిత్రులారా, నీ తోటి వారితో నీ ప్రవర్తన, మాట తీరును బట్టే నీకు సంఘంలో గౌరవం, బంధుమిత్రులలో అనుబంధం ఆధారపడి ఉంటాయి. కొందరు తమ వాక్చాతుర్యంతో తమ తోటి వారిని సూటిపోటి మాటలతో నిందిస్తూ, పరిహసిస్తూ ఆనందిస్తుంటారు. అటువంటి వారిని ఎవ్వరూ దరిచేరనీయరు సరికదా, ధూర్తునిగా తలచి దూరంగా ఉంచుతారు. ఆత్మస్తుతి ఎంత తప్పో పరనింద కూడా పాపహేతువే. కనుక పరులను నిందించి ఆనందించే దుష్ట సంస్కారాన్ని దరిచేరనీయకుండా నీ తోటి వారితో ఆప్యాయంగా, ఆనందంగా, అభిమానంగా, ఆహ్లాదంగా, ప్రియంగా మాట్లాడుతూ మిత్రులను పెంచుకోవటం నేర్చుకోవాలి.